ఓం గ్లౌం గం గణాధిపతయే నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీర బ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. బనగానిపల్లె నవాబు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మహత్యాలు, మహత్తులను, గొప్పతనాన్ని విని మర్యాదపూర్వకంగా తన సభకు ఆహ్వానిస్తాడు. స్వామివారు బనగానిపల్లె నవాబు సభకు వెళ్తాడు. వెళ్ళినప్పుడు మర్యాదపూర్వకంగా ఆహ్వానించి సపర్యలు చేసి కూర్చోబెట్టి నవాబు స్వామితోని అంటున్నాడు, స్వామి, మీ మహత్యాలు విన్నాము, మీ గొప్పతనాలు విన్నాము, మీరు జగద్గురువులని విన్నాము. మీరు జగద్గురువులు నిజమైతే మాకు కూడా గురువులే, కాబట్టి మా ఫకీరులకిచ్చే ఆతిథ్యాన్ని మీరు స్వీకరించాలని వేడుకుంటాడు. అప్పుడు స్వామి, కులం మతం కంటే నాకు గుణమే ప్రధానము, విందు భోజనం పెట్టించండి అన్నాడు. అప్పుడు రాజు రకరకాల మాంస పదార్థాలను పెద్ద తప్పు ఎందుంచి పట్టు వస్త్రం కప్పించి స్వామి ముందుకు తీసుకొస్తాడు. స్వామి కళ్ళు మూసి దివ్య దృష్టితో చూసి మంత్రజలాన్ని ఆ పదార్థాలపై చల్లుతాడు. ఆ పదార్థాలన్నీ కూడా, మాంస పదార్థాలన్నీ కూడా తీపి పండ్లుగా మారిపోతాయి. సభలోనున్నటువంటి ప్రజలు, సభ్యులు, రాజు అందరూ కూడా ఆశ్చర్యచకితులై ఆశ్చర్యపడతారు, గొప్పగా పొగుడతారు, సంతోషిస్తారు. అప్పుడు నవాబు అంటున్నాడు, స్వామి, మీ మహత్యాలను చూశాము, మిమ్మలను పరీక్షించినందుకు మమ్మల్ని క్షమించండి అని వేడుకుంటాడు. వేడుకొని, ఇక నుంచి మా రాజ్యంలో మతకలహాలు లేకుండా మత సామరస్యంతో పరిపాలన సాగిస్తాను, మత సామరస్యం పాటించాలని రాజశాసనాలు కూడా చేస్తాడు. చేసి స్వామివారిని అడుగుతున్నాడు, స్వామి, మీరు ఈ కలియుగంలో జరగబోయేటువంటి విషయాలను అనేకము కాలజ్ఞానం రూపంలో రాశారట. ఆ కాలజ్ఞానంలోని కొన్ని విషయాలను మాకు కూడా వినిపించండి స్వామి అని వేడుకుంటాడు. అప్పుడు స్వాముల వారు బనగానిపల్లె నవాబుతోని చెప్తున్నాడు, అటు నవాబర్తించ హర్షించి గురుడు బావి వృత్తాంతంబు వ్రక్కుచెనిట్లు, ఓ యవనేశ్వర ఓ సభ్యులారా, వినుడు భవిష్యంబు వినిపింతు మీకు. ఇది ఎల్లవారికి నెరుగంగరాదు, దేవరహస్యము తెలిసి కొనుండు. వెయ్యేండ్లు గడచిన పిమ్మట మరలా వీరభోగ వసంత విభుడనై నేను అవని భారము తీర్చనవతరించెదను. నేవచ్చు లోపల భావింపరాని పెక్కులుత్పాతాలు పృథ్వీపై పుట్టు, వాని వలన కొంత హాని గటిల్లు. ఊహించగా రాని ఉప్పెనల్వచ్చు పెనుతుపానులు రేగు భీభత్సమగును. నానాగతుల నదీ నదములు పొంగు వరదలమయమౌను ధరణి అంతయును. పంట నష్టమెగాక ప్రాణ నష్టమును పశు నష్టము గలుగు బ్రతుకు పాడగును. రూకకు సోలెడు నూకలమ్మెదరు బిడియమింతయు లేక భిక్షమెత్తెదరు. ఆకలి ఎటమటాలధికమ్ములగును.
వర్ణధర్మంబులు వ్యత్యస్తమగును, ధరణిలో వృత్తులు తారుమారగును. మద్యమాంసములమ్ము మరి బాపనయ్యా మంగలి పనిచేయు మంత్రి పొంగవుడు. చెప్పుల బేరంబు చేయు వైశ్యుండు శూద్రుండు పెంచును సూకరమ్ములను. అదముండు నెరపు రాజ్యాధికారమును. జాయాపతుల మధ్య జగడాలు గలుగు స్వేచ్ఛ కావలనంచు స్త్రీలు పోరెదరు. మహిళా సమాజాలు మరి పెంపుగాంచు పరమ పవిత్ర వివాహ బంధము విచ్ఛిన్నమైపోవు వేర్పాటు గలుగు. పదుగురన్ పెన్లాడు పడతి యొక్కర్తూ పతిభక్తి నశించు పద్ధతుల్ మారు. మాన మర్యాదలు మాయమైపోవు వర్ణ సాంకర్యంబు పాటింపబోక. సాంఘిక నియమాలు సాంప్రదాయాలు పరిగణింపకబోగ పైగా తప్పనుచు. స్వేచ్ఛ విహారులై స్త్రీలు పురుషులు బహువిధంబులన తప్పతిథులయ్యెదరు. అదిగాక ఈ పురం మందొక్క వింత జరగనున్నది దాని నెరిగింతు వినుడు. నాకు నచ్చిన సాధ్వి నా భక్తురాలు అచ్చమ్మ వంశమే అవనిపై నొక్క నలుసైన లేకుండా నాశమైపోవు. ఆమె ఆవుల మందలన్నీయుంజచ్చు తన్నామొక్కడు దప్ప ఇచ్చోట ముందేమి మిగులదు పూరి పుల్లైన. మునుముందు జుర్రేరు పొంగి పురము మూడు భాగంబులు పాడైపోవు. అచ్చమ్మ గట్టించి నట్టిలో మఠము చెక్కు చెదరాకుండు చిరకాలమిచట. పాడు రోగాలతో ప్రజలు దచ్చెదరు రాను రాను నవాబి రాబడి తగ్గు. యవనుల ప్రాభవ మడుగంటి పోవు రాజ్యాలు పడిపోవు రాజులందరును మామూలు ప్రజలుగా మారిపోయెదరు. నన్ను నమ్మి భజించు నా భక్తతతికి కష్టాలు గలుగవు కళ్యాణమగును అని ఈ విధంగా బనగానిపల్లె ప్రజలకు, రాజుకు, సభ్యులకు బోధిస్తాడు. అప్పుడు అని చెప్ప సభ్యులు యవనాధిపతియు జేజేలతో గురు పూజగా వించి సత్కృతి చేసిరి చాలా గొప్పగను. మఠ పోషణకై మాగాని భూమి ఏ బది ఎకరంబులిచ్చె నవాబు. వస్తువాహములిచ్చే వసురాశి ఇచ్చే ఆ మాపునందు వీరప్పయ్య గురుని పౌరజన స్తోత్ర పాఠాలు సెలగా సాహో నినాదాలు సందడింపంగా ఏనుగంబారిపై ఎక్కించి గొప్ప భూపతి సంధానపురమేగ చేసే. ఈ విధంగా కాలజ్ఞానం బోధించాడు. బోధించిన తర్వాత బనగానిపల్లె ప్రజలు, రాజులు, సభ్యులు అందరూ కూడా స్వామికి జేజేలతోని పూజ చేశారు, తరించారు. కాలజ్ఞానం విని వారి జీవితం ధన్యమైంది. వారి భావి తరాల వారికి కూడా అందించారు. స్వామి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందినారు. మనం కూడా ఈ కాలజ్ఞానాన్ని విందాం, విని తరిద్దాం, పునీతులమవుదాం. మన రాబోయే తరం వారికి కూడా అందిద్దాం. అందించి వారిని కూడా పునీతులను చేసి ఆ పుణ్యం మనం సంపాదించుకుందాం. స్వామి యొక్క దివ్య సన్నిధిలో ఉందాం. కాబట్టి మనందరికీ శుభం కలగాలని కోరుకుందాం. అందరికీ శుభం, శుభం, శుభం.